ఈ నెల 27 నుంచి రాష్ట్రమంతటా పర్యటన ఉంటుందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పేర్కొన్నారు. మొదట కర్నూలు జిల్లాలో పర్యటన మొదలవుతుందని, పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
రాష్ట్రానికి సంబంధించిన సమగ్ర అభివృద్ధి దేని ద్వారా జరుగుతుంది? ఎవరైతే అతి చిన్న వ్యక్తులు, అతి చిన్న సామాజిక వర్గాలని బలోపేతం చేయటం ద్వారానే, వ్యక్తి నిర్మాణం ద్వారా రాష్ట్ర నిర్మాణం అని చెప్పి ఏ సిద్ధాంతంతో అయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించి నడపబడుతుందో అదే ఆలోచన క్రమంతో అన్ని జాతీయవాద సంస్థలు కూడా పనిచేస్తున్నాయి, భారతీయ జనతా పార్టీ కూడా. కనుక అటువంటి ఆలోచన ధోరణితో ఎక్కడైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళని బలోపేతం చేయడానికి ఏ ఆలోచన క్రమంతో ముందుకెళ్లాలో ఆ అటువంటి ఆలోచన క్రమంతో ముందుకెళ్లాలనే ఆలోచనతో అంత్యోదయ అంటే చిట్ట చివరి వ్యక్తి యొక్క ఉన్నతే లక్ష్యంగా మా యొక్క సిద్ధాంతాన్ని ఆలోచన చేసి ముందుకెళ్తున్నాం. ఆ విధంగా పార్టీ నిర్మాణం కూడా చిట్ట చివరి కార్యకర్త యొక్క బలాన్ని చేకూర్చే విధంగా ఈ యొక్క సారథ్యం ఉంటుంది. ఆ విధమైన నేపథ్యంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయాలని చెప్పి అనుకున్నాం. ఆ విధంగా మొదటి విడత రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కడప నుంచి ప్రారంభించి 27వ తారీఖు కడప, 28వ తారీఖు నంద్యాల, 29వ తారీఖు కర్నూలు, 30వ తారీఖు అనంతపురం, అలాగే 31వ తారీఖు సత్యసాయి జిల్లా హిందూపురంతో మా మొదటి విడత కార్యక్రమం ముగుస్తుంది. రెండో విడత కూడా ఆగస్టు 4 నుంచి మన పల్నాడు జిల్లా ఆగస్టు 4వ తారీఖున, ఆగస్టు 5న గుంటూరు, అలాగే ఆగస్టు 6న బాపట్ల, ఆగస్టు 7న ప్రకాశం జిల్లా వరకు కొనసాగుతుంది. తర్వాత మూడో విడత ఆగస్టు 10 నుంచి అన్నమయ్య జిల్లా, తర్వాత 11న చిత్తూరు జిల్లా, 12న తిరుపతి జిల్లా, అలాగే 13న మన నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాతో ఈ యొక్క 3 విడతల యొక్క రాష్ట్ర పర్యటన ఉంటుంది. దాని తర్వాత నాలుగోది, ఐదోది, ఆ విధంగా 5 విభాగాల్లో మొత్తం రాష్ట్ర పర్యటన పూర్తి చేయాలనుకుంటున్నాం. ఈ క్రమంలో ఈ యొక్క పర్యటనలో అనేక రకాల విషయాలు ఏవైతే ఆ జిల్లాకు సంబంధించిన విషయాల్ని స్పృశించడం, ఆ జిల్లాకు సంబంధించిన నేతృత్వం ఏదైతుందో ఆ నేతృత్వాన్ని కూడా ప్రజలకి తెలియజేయడంతో పాటు కర్తవ్య కార్యకర్తలు కూడా కర్తవ్య ముఖులు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా అన్నమయ్య జిల్లాతో మనం ఏదైతే 27వ తారీఖు కడప జిల్లాతో ప్రారంభిస్తున్నాము. కడప సంబంధించిన మన తెలుగు భాషకు సంబంధించిన తొలి శాసనం దొరికిన స్థానం. తెలుగుకి ఈరోజు ఒక ప్రాచీన భాష హోదా, క్లాసికల్ లాంగ్వేజ్ హోదా తీసుకురావటం కడప జిల్లా యొక్క పాత్ర ఏదైతుందో గణనీయమైంది. అలాగే మన భాషకి ఒక స్థాయిని తీసుకొచ్చి ఆ భాషకి ఆ విధంగా అందాన్ని చేకూర్చి, అలాగే మన భాషలో అద్భుతమైన కవులు, ఆ కవులు సంబంధించిన అనేక రకాల పద్యాలు వెలుగు తీసుకురావడంలో సిపి బ్రౌన్ గారి యొక్క నేపథ్యం కూడా అంతే గణనీయమైంది. కనుక కడప జిల్లా మన జాతి, మన సంస్కృతి, మన భాషని ఈ స్థాయికి తీసుకురావటంలో అక్కడ అనేక మంది మహానుభావుల కృషి ఉంది. దాంట్లో యోగి వేమన కూడా అటువంటి పాత్రే పోషించాడు. కనుక యోగి వేమన యొక్క స్ఫూర్తి తీసుకొని అన్నమయ్య ఏదైతే కడప జిల్లాలో పర్యటన ఉంటుంది, అలాగే నంద్యాల జిల్లా సంబంధించి ఆ ప్రాంతానికి సంబంధించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అలాగే మన ఏదైతే కర్నూలు జిల్లా సంబంధించి ఆ ప్రాంతానికి సంబంధించిన ఎవరైతే మహాపురుషులు ఆ ప్రాంతంలో పనిచేసి ఆ ప్రాంతం యొక్క ఉన్నతికి ఆలోచన చేశారో వాళ్ళకి సంబంధించిన ఆలోచన, అలాగే అనంతపూర్లో మన శ్రీకృష్ణ దేవరాయలు, అలాగే ఆ ప్రాంతానికి సంబంధించిన వికాసంలో మన సంస్కృతి వికాసంలో కీలక పాత్ర పోషించిన ఆయన, అలాగే మన ఓబులి ఓరయ్య అని చెప్పి హిందూపురానికి సంబంధించిన, ఈ విధంగా ఆ ప్రాంతానికి సంబంధించిన ఎవరైతే మహాపురుషులు ఉన్నారో వాళ్ళ నేపథ్యంలో ఆ యొక్క పర్యటన ఉండే విధంగా వాళ్ళు ఆ ప్రాంతానికి చేసిన కృషిని తప్పనిసరిగా హైలైట్ చేస్తూ ముందుకెళ్ళాలని, అలాగే ఆ అన్ని ప్రాంతాల్లో ఒక శోభాయాత్ర, అలాగే కార్యకర్తల యొక్క విస్తృత సమావేశం, అలాగే ఆ ప్రాంతంలో ఉండే పెద్దలందరినీ కూడా అవుట్ రీచ్ అనే ప్రోగ్రాం కూడా మేము ప్లాన్ చేసాం. ఆ విధంగా ఈ యొక్క పర్యటన ఉండబోతుంది. ఒక నేపథ్యంతో అనేక రకాల లక్ష్యాలతో ఈ యొక్క పర్యటన ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే కార్యకర్తల్లో ఏదైతే నాయకత్వ లక్షణాలు ఉన్నాయో వాటినన్నింటినీ వెలికి తీసే ప్రయత్నం ఆ విధంగా కొనసాగుతుంది. సంస్థాగత రచన ఏదైతుందో అది భారతీయ జనతా పార్టీ ప్రత్యేకత. ఏ విధంగా అయితే సభ్యత్వం చేసి, సభ్యత్వం తర్వాత బూత్ వారి కమిటీలు పూర్తి చేసి, దాని తర్వాత మండల కమిటీలు పూర్తి చేసి, తర్వాత జిల్లా కమిటీలు పూర్తి చేసి, అలాగే చివరికి రాష్ట్ర కమిటీని పూర్తి చేసి వెళ్తున్న నేపథ్యం ప్రతి 3 సంవత్సరాలకి క్రమం తప్పకుండా సంస్థాగత నిర్మాణం చేసే ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉంటే అది భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా ఆ యొక్క నిర్మాణం చేసిన తర్వాత ఏ కార్యకర్తలైతే వివిధ స్థాయిల్లో బాధ్యతలు చూసుకున్నారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరినీ బలోపేతం చేసి వాళ్ళందరికీ శక్తినిచ్చే కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. ఆ విధంగా విస్తృతంగా కార్యకర్తల మధ్యలో వాళ్ళకి ధైర్యం, స్థైర్యం ఇవ్వటం, మా పార్టీ జెండా ప్రతి గ్రామంలో రెపరెపలాడడానికి ఒక ఆలోచనతో మేము వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాం. ఒక పక్క పార్టీ సంబంధించిన జాతీయ స్థాయిలో అనేక రకాల కార్యక్రమాలు క్రమం తప్పకుండా ఇస్తుంటారు. ఆ విధంగా ఏదైతే మా యొక్క రోడ్ మ్యాప్ కేంద్రానికి సంబంధించి రాష్ట్రంలో ఏ పనులు చేయాలనేది ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నాం. అలాగే ఇంకో పక్క రాష్ట్రానికి సంబంధించిన ఏ ఏ పనులు చేయాలి వాటికి సంబంధించిన రోడ్ మ్యాప్ కూడా మేము తయారు చేసుకొని ఆ విధంగా వెళ్ళాలని చెప్పి అనుకుంటాం. దాంట్లో ప్రారంభమే ఈ యొక్క సారథ్యం.